అందరికీ నమస్కారం అండి. పార్లమెంట్లో ఉన్నటువంటి ఎంపీలకు, రాష్ట్ర శాసనమండలి మరియు శాసనసభలో ఉన్నటువంటి మా పేద ఎమ్మెల్యేలకు భారీగా జీతాలు పెంచడం వల్ల భారతదేశంలో ఉన్నటువంటి సగటు పౌరుడు అందరూ కూడా విపరీతమైనటువంటి ఆనంద డోలికల్లో మారు మ్రోగుతున్నాయండి. ఎందుకు అంటే స్వతంత్రం వచ్చి 80 సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఈ రోజు కూడా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి కనీసం తిండి, గుడ్డ, నీడ లేనటువంటి ఎన్నో లక్షలాది కోట్లాది మంది ప్రజల జీవన ప్రమాణాలు పెంచకుండా కేవలం ఎంపీలు, ఎమ్మెల్యేలు జీతాలు భారీగా పెంచుకోవటం వల్ల నిజంగా ప్రజలు ఎంతో ఆనందపడుతున్నారండి. ఒక ఎమ్మెల్యే ఈ రోజుల్లో ఒక ఎమ్మెల్యే గెలవాలంటే 30 నుంచి 40, 50 కోట్లు ఖర్చు పెట్టాలి. అలాగే ఒక ఎంపీ గెలవాలంటే 70 నుంచి 100 కోట్లు ఖర్చు పెడితే గానీ ఎంపీలుగాను ఎమ్మెల్యేలను గెలవలేనటువంటి ఈ యొక్క రాజకీయ చదరంగంలో బలైపోతున్నటువంటి సగటు మనిషి నిజంగా ఈరోజు ఎంతో ఆనందంగా ఉన్నారండి. వాస్తవాన్ని మనం కంక్లూజన్కి వద్దామా? నిజంగా ఈరోజు స్వతంత్రం వచ్చి 80 సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఈరోజు కూడా ఎందుకు ఇలాంటి దయనీయమైనటువంటి స్థితిలో చాలా కుటుంబాలు వెళ్ళగక్కుతున్నాయి. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. రాజకీయ నాయకులు తమ యొక్క స్వార్థపూరితమైనటువంటి విధానాలు అమలు చేస్తూ ప్రజల యొక్క వీక్నెస్ని, ఏదైతే ప్రజల యొక్క వీక్నెస్లు ఉంటాయో ఆ వీక్నెస్లతోని రాజకీయ నాయకులు ఆడుతున్నటువంటి చదరంగంలో చిక్కుకుంటున్నటువంటి సగటు మనిషి జీవితం నిజంగా విలవిలలాడుతుందండి. నిజంగా ఇలాంటి విషయాలు తలుసుకుంటే మనసుకు బాధ అనిపించినా కూడా ఒక వ్యక్తిగా సమాజంలో మనం ఏం చేయలేనటువంటి పరిస్థితి. ఎంపీలకి, ఎమ్మెల్యేలకి జీతాలు భారీగా పెంచాల్సిన అవసరం ఏముంటుందండి? ఒకసారి ప్రజలందరూ ఆలోచించాలి. వాళ్ళకి హాండోరియం కింద ఎంతో కొంత ఇవ్వడం అనేది జరుగుతుంది ప్రతి టెన్యూర్లో కూడా. కానీ భారీగా ఈ యొక్క జీతాలు పెంచడం అన్నది అది ఎంతవరకు సమర్థనీయం అన్నది ప్రజలందరూ ఆలోచించాలండి. ఇలాంటి మన భారతదేశంలో 150 కోట్ల జనాభా ఉన్నారు. ఇందులో నిజంగా కటిక పేదరికం అనుభవిస్తున్నటువంటి ఎన్నో లక్షల కోట్ల కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళు కనీసం తినడానికి తిండి, ఉండటానికి ఒక చిన్న ఇల్లు లేనటువంటి ఎన్నో కుటుంబాలు రోడ్ల మీద ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి దౌర్భాగ్యకరమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి భారతదేశాన్ని లేదా మా రాష్ట్రాన్ని నిజంగా ఇప్పుడు ఈ జీతాల పెంపు అనేటువంటి వార్త నిజంగా ప్రతి సగటు మనిషిలోనూ ఎంతో ఆవేదన కలిగించేటువంటి అంశం అండి. ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళ స్థాయి చాలా పెద్దది. నిజంగా వాళ్ళు ఏమి ఆ స్థాయికి వెళ్ళిపోయారని మాలాంటి సామాన్య వ్యక్తులకి ఎటువంటి ఆవేదన కానీ ఎటువంటి ఇదిగా ఉండదండి. కానీ కనీసం మేము కట్టుకోవడానికి ఒక బట్ట, తినడానికి కడుపు నిండా తిండి, ఉండటానికి ఒక చిన్న ఇల్లు, ఒక సగటు మనిషి కోరుకునేది ఇదేనండి. అది కూడా ప్రభుత్వాలు లేదా రాజకీయ పార్టీలు ఈ యొక్క సగటు మనిషి కల్పించలేనటువంటి దీనైనటువంటి స్థితిలో ఉండి మీరు కొన్ని కోట్ల కోట్ల కొన్ని వేల కోట్లకు అధిపతులు అయిపోతున్నారు. ఎలా అయిపోతున్నారు? ఈ యొక్క ప్రజల యొక్క నిస్వార్థం రాజకీయాల వైపు నిస్వార్థమైనటువంటి రాజకీయ నాయకులు ఎంచుకున్న రోజే మాలాంటి సగటు మనిషి యొక్క జీవితాలు, జీవన ప్రమాణాలు మెరుగుపడతాయండి. అంతవరకు ఈ రాజకీయ చదరంగంలో పావులైపోతున్నటువంటి వ్యక్తులు సగటు మనిషి మాత్రమే. అందులోనే భాగమే ఈ యొక్క జీతాల పెంపు అనేటువంటి ఈ అంశం మీద నేను మాట్లాడడానికి అవకాశం దొరికింది. అందరికీ నమస్కారం.